శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి మండలం ఫోర్జరీ సంతకాలతో అధ్యక్ష ఎన్నిక చెల్లదు. నిజమైన వడ్డెర సంఘం పాలకవర్గం సభ్యులను స్వయంగా ప్రవేశపెట్టి వారి సంతకాలను సరిపోల్చడం కూడా జరిగింది. కనుక పాలకవర్గాన్ని మరియు ప్రభుత్వ యంత్రాంగాన్ని తప్పుదోవ పట్టించే ఇలాంటి మోసపూరిత ప్రయత్నాలను ఇకనైనా మానుకోవాలని, భవిష్యత్తులో ఇలాంటి ప్రయత్నాలు చేసినట్టు వడ్డెర సంఘం దృష్టికి వస్తే పోలీసు వారికి ఫిర్యాదు చేయాల్సి వస్తుందని హెచ్చరించిన జిల్లా అధ్యక్షుడు జరిపిటి కృష్ణమూర్తి, జిల్లా సంఘం అధ్యక్షులు సిమెంట్ పొల్లన్న హెచ్చరించడం జరిగింది. శ్రీ సత్యసాయి జిల్లా వడ్డెర సంఘం register number four eight four eight double four five one slash రెండు వేల ఇరవై రెండు పాత కమిటీ యథావిధంగా కొనసాగుతుంది. సంఘ సభ్యులు శ్రీ సత్యసాయి జిల్లా కార్యవర్గ సభ్యులు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో cement Polanna, Boya Mutaka Srinivasulu, Ramanjaneyulu, D Venkataramana, T Mallikarjuna, K Venkatapathi, E Jayamma తదితర వడ్డెర సంక్షేమ సంఘం సభ్యులు పాల్గొన్నారు.
వీళ్ళు నలుగురు కలిసి ఈ వడ్డెర కుల కులానికి కమ్యూనిటీకి
రే దీనికి
ఎవరికి చేస్తానన్నా?
వచ్చే ఏదో ఫండ్సో ఏమో అది అయితే నాకు పూర్తిగా తెలియవు.
డబ్బులు
కానీ నిన్న మేడం గారు
ఏం డబ్బులు నీకు కావాలా?
దీనికి రా వాడికి వస్తారు రా
అయ్యా దీనిలకు ఈ కుల సంఘాలకు డబ్బులు వస్తున్నాయి, దానికోసం ఇంత తాపాత్రం పడతారన్నారనేది ఇంకా నాకు తెలియదు.
అన్నక నీకు కావాలా చెప్పన్నా? ఏ నీకేమన్నా కావాలా చెప్పు, ఇట్లే ఇచ్చేస్తాను.
నాకు ఫోన్ చేస్తాను.
డబ్బులు పన్యా ఒక కమ్యూనిటీ కమిటీ అనేది ఉంటుంది,
నిజంగా చేస్తాను. ఎంతన్నా?
పన్నెండు
దానికి ఒక ఫార్మాలిటీస్ ఉంటుంది, ఒక జాయింట్ అకౌంట్ ఉంటుంది.
నాకు స్క్రీన్ షాట్ మళ్ళీ
ఆ జాయింట్ అకౌంట్లో కూడా అధ్యక్షుడు, కోశాధికారి, అదేవిధంగా ఇంకా ఎవరో ఒకరిని ముగ్గురితో ఫస్ట్ కార్యదర్శి, మెయిన్
లేదా
అన్లిమిటెడ్ అన్నా.
కార్యదర్శి ముగ్గురితో కలిసి జాయింట్ అకౌంట్ ఓపెన్ చేసేది ఉంటుంది. కృష్ణమూర్తిని తప్పిస్తే
మ్మ్.
మేము ఈ కులానికి ఈ సంఘానికి మోసం చేయొచ్చనే దురుద్దేశంతో దళవాయి వెంకటనారాయణ, అదేవిధంగా చక్రపాణి, మారప్ప ఉత్తన్న నలుగురు కలిసి ఇక్కడున్న సభ్యుల పేర్లు కూడా పోజరీ చేసి అందరూ కలిసి ఉత్తన్నను ఎన్నుకున్నట్లు ఒక ఇరవై ఆరవ తారీఖున కనీసం అంతకు ముందు మూడు మూడు మీటింగులు పెట్టాలి.
టీడీపీ
ఫార్మాలిటీస్ ప్రకారం మూడు మీటింగులు పెట్టాలి. మూడు మీటింగుల్లో నోటీసులు ఇవ్వాలి. ఆ నోటీస్ నకలు మన సంఘము ఆధ్వర్యంలో మినిట్స్లో భద్రపరచాలి. ముగ్గురు మూడు మీటింగులకు ఏ సభ్యుడైతే గైరాజురైతాడో ఆ సభ్యుడి మీద మిగతా సభ్యులంతా కలిసి ఆ మూడు మీ ఆ మూడు మీటింగులకు గైరాజరు ఏ సభ్యుడైతే అవుతాడో అది అందరూ సభ్యులు కలిసి ఫలాని వ్యక్తి ఈ మీటింగ్కి మనకు రాలేదు, మనం నోటీసులు జారీ చేశాం కాబట్టి రాలేదు రాలేదు కాబట్టి అందరూ ఆమోద్యం అయితేనే తొలగించేకి రాజ్యాంగ ప్రకారము అవకాశాలు ఆస్కారం ఉన్నది. అయినను దొడ్డిదారిన ఈ దళవాయి వెంకటనారాయణ అనే వ్యక్తి అనంతపురం ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిగా దాదాపు మూడు సంవత్సరాలకు మునుపు అందరము కలిసి జిల్లా అధ్యక్షుడిగా దళవాయి వెంకటనారాయణ ఎన్నుకోవడం జరిగింది. ఆ అసమర్థత వల్ల, అతని చేతగాని తనం వల్ల ఈ రోజు కూడా ఆ సంఘాన్ని రిజిస్టర్ చేసుకోలేని దుర్భాగ్యంలో జిల్లా ఉమ్మడి అనంతపురం ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిగా కొనసాగుతున్నాడు. త్వరలోనే అనంతపురం అరవై మూడు మండలాల నుండి నా ఒడ్డెర కుల బాంధవులను, అధ్యక్ష మండల అధ్యక్షులను, ప్రధాన కార్యదర్శులను అందరినీ కూడా పిలిపించి అతని చేతగాని తనము మీద సమావేశం పెట్టి కనీసం నీకు మూడు సంవత్సరాలుగా రిజిస్టర్ చేయించుకోవడానికి కూడా.